హాయ్ అందరికీ. ఒక చల్లటి సాయంత్రం ఈ వ్లాగ్ అయితే స్టార్ట్ చేశాను. మా వారి కుళ్ళు జోకుల మధ్యలో. సో మేమందరం కూడా నవ్వుకుంటూ అమ్మ అయితే చాయ్ పెట్టనీకెళ్ళిందనమాట. సో అమ్మ అయితే చాయ్ పెడుతుంది. అక్కడికి వెళ్ళినా ఇక్కడికి వచ్చినా కూతుళ్ళకి ఇదొక బెనిఫిట్ కదా, అమ్మలు ఉంటే గనక చక్కగా వాళ్ళే వర్క్ చేసి పెడుతూ ఉంటారు అనేసి. అట్లని మా ఇంటికి వచ్చినప్పుడు మా అమ్మని ఎక్కువ కష్టపెట్టాలని నేను ఫీల్ అవ్వను. మ్యాక్సిమం నేనే ఎయిటీ ఫైవ్ పర్సెంట్ చేస్తాను, మిగిలిన ఫిఫ్టీన్ పర్సెంట్ మాత్రం నేను చేస్తుంటాను కదా ప్రతిరోజు అన్నట్లు అమ్మే నాకు హెల్ప్ చేస్తూ ఉంటుందన్నమాట. సో మా నాన్నేమో ఇప్పటిదాకా టీవీ చూసి ఇంట్లో బెడ్ లేదేంటి బాబు, అవి లేవేంటి, ఈ లేవేంటి అని అడిగాడు. సో అప్పుడు మా వారైతే చెప్తున్నారనమాట, ఇంకా తీసుకురాలేదండి అంటే, మరి ఎప్పుడు తీసుకొస్తారు, తీసుకురాపోయారా, ఇప్పుడు అయితే కనుక ఇద్దరు ఉన్నారుగా సదురుకుంటారు అనేసి. బట్ మేమైతే అన్ఎక్స్పెక్టెడ్గా ప్లాన్ అయితే చేసాము. ఎందుకు అంటే మొన్నటిదాకా ఇంటి చుట్టూ ఒడ్లు ఉన్నాయి, ఆ నుసొస్తుంది, రోడ్డు వేయలేదని, మట్టి వస్తుందని, అదని ఇదని తీసుకురాలే కదా. ఈరోజు అయితే సరే తీసుకొని వద్దాము, అమ్మ నాన్న వస్తున్నారని అయితే ప్లాన్ చేసాము. బట్ నాన్న అంటం కూడా సింక్ అయ్యింది. ఇది ఎందుకు నవ్వుతున్నాను అంటే, నేను మొన్న కప్పులు చూపించాను కదా మీకు గిఫ్ట్, అయితే ఇది ఊడిద్దని నాకు గుర్తులేదు యాక్చువల్లీ. ఇది తాగేసిన తర్వాత ఛాయ్ అన్నది, సో నేను ఇలా కప్పుని ఉల్టా చేసేసరికి అది కొంచెం ఏదో కిర్క్ అంది. నాకు డౌట్ వచ్చి మొత్తం ఓపెన్ చేస్తే ఇలా వచ్చింది. మా అమ్మ అంటుంది, ఎవరికైనా తెలియని వాళ్ళకి ఇస్తే ఒంటి మీదే పోసుకుంటారు, ఎప్పుడు వీటిలో మాత్రం ఈ మాకు చిన్ని అనేసి. సో నాకు అదే అసలు షాకింగ్గా అనిపించింది. పుసుకుని చేతిలో టీ ఉన్నప్పుడో వేడి నీళ్ళు ఉన్నప్పుడో ఇలా ఉంచితే అది పడితే పరిస్థితి ఏంటి ఆలోచించండి. సో మా సామాన్ అయితే వచ్చింది. చాలా వరకు బండి మీద అలా ఇలా అయితే తీసుకొచ్చారు కానీ బట్ కొన్ని థింగ్స్ మాత్రం తీసుకురాలేదు. సో అవైతే వచ్చేసాయి. నేను హ్యాపీగా ఫీల్ అయింది ఏంటంటే మెయిన్ బెడ్ విషయం అనమాట. ఎందుకు అంటే గనక సో బ్యాక్ పెయిన్ మీ అందరికీ ఈ మధ్య చెప్తున్నాను కదా, బ్యాక్ పెయిన్ బ్యాక్ పెయిన్ అనేసి. నాకు బ్యాక్ పెయిన్ బాగా ఎఫెక్ట్ అయ్యింది ఎక్కడ అంటే గనక, అమెరికా వెళ్ళేటప్పుడు చికాగోలో ఇమిగ్రేషన్ దగ్గర సిక్స్ అవర్స్ కూర్చున్నాను అలా. ఆ రోజు నాకు స్టార్ట్ అయ్యింది ఆ పెయిన్. నాకు ఎఫెక్ట్ అయ్యి కొద్ది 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 కొద్దిగా ఇప్పుడు కొంచెం ఇదవుతుందన్నమాట. సో అందుకనే ముందుగానే ఉన్నప్పుడే జాగ్రత్త తీసుకోవాలని హోమియోపతి మెడిసిన్కి వెళ్ళి అయితే వెళ్ళాను. బట్ మనం తినే ఫుడ్లోనూ చేంజెస్ అండ్ తర్వాత వచ్చి కొన్ని ఫాలో అయితేనే ఫ్యూచర్లో ఎక్కువ ఇబ్బంది పడకుండా ఉంటామనేసి. ఎందుకంటే మా అమ్మ కానీ తెలిసిన వాళ్ళు కానీ బ్యాక్ పెయిన్ వాళ్ళు ఎంత సఫర్ అవుతున్నారో చూస్తూనే ఉంటున్నాను కాబట్టి నాకు కొంచెం భయం వేసేసి వెళ్ళాను అనమాట. ఇక ఇక్కడ మీరు చూస్తున్నట్లయితే కనుక సామాన్ అయితే వస్తున్నాయి. సో ఇక్కడ సంయుక్త సాటర్డే వచ్చినప్పుడు అలా అమ్మ చైన్ ఇవా గాజులు ఇవా అన్నప్పుడు మాత్రం చాలా ఇదిగా అనిపించేది. ఎందుకంటే ఉన్నాయి ఐటమ్స్ బట్ స్టిల్ ఇక్కడ లేవు అవన్నీ కూడా అన్న ఫీలింగు. సో ఈ మంచం కూడా తీసుకొని వెళ్ళారు వెళ్ళేటప్పుడు. సో కొన్ని థింగ్స్ అయితే తీసుకొచ్చారన్నాను కదా. సో కొన్ని ఐటమ్స్ మేము లోపలే ఉంచేసాము, రేకుల గది ఉంది కాబట్టి అప్పుడు ఇల్లు బాగా చేయించేటప్పుడు కూడా అవి ఇప్పుడు దాకా అడ్జస్ట్ అయ్యటానికి హెల్ప్ అయ్యాయి. ఇప్పుడు కొన్ని గిన్నెలు అనేసి కొన్ని బట్టలు అవన్నీ అయితే తీయాలి. సో, ఎక్కువైతే తీయనండి. మళ్ళీ ఒకవేళ మిగిలితే గనక మొత్తం ఒకే దాంట్లో కట్టేసి మా వారికిచ్చయితే మళ్ళీ పంపిస్తాను. ఎందుకంటే ఎక్కువ ఐటెమ్స్ ఉన్న కాడ నుంచి గూడా సో, ఇంట్లో అయితే మనకు ప్లేస్ ఎక్కువ లేదు గదా! అది గూడా అనమాట. నేనసలు తీసుకుపోక, తీసుకుపోక తీసుకుపోదాము అనేసి ఇది పట్టుకున్నానా కాలుకేసి కొట్టుకున్నాను. అదే ఎందుకో తెలియదు. ఏదైనా వర్క్ చేద్దాం అనుకుంటే ఇంకా అది ఎక్కువై కూర్చునిద్ది నాకు. టపక్కన తగిలింది ఇక్కడ అదే ఫీలింగ్ చూసారా? మన రియాక్షన్ ఎందుకెళ్ళినవురా నువ్వు అన్నట్లు. మా అమ్మని మన చేతికి ఫోనిస్తే మా అమ్మ కింద పెట్టా, అటు పెట్టా చేసేసింది. సో, తర్వాత చెప్తున్నాను, అమ్మా నువ్వు మనుషులకెళ్ళి కాదే వీడియోలో చూడు అని. ఎందుకంటే ఈ అలవాటు సంయుక్తకు గూడా ఉంది. ఎప్పుడైనా వీడియో తీయమని ఇస్తే వాళ్ళు ఏం పనులు జేస్తున్నారు అని సెల్లులో చూడకుండా మరి వీడియోలో ఆహ్, బయట చూస్తా ఉంటది. అప్పుడు మనం ఏంటంటే ఆహ్, కరెక్ట్‌గా వీడియో తీస్తున్నామా లేదా అన్నది ఐడియా ఉండదు గదా! సో, మా అమ్మ చేసేది గూడా గట్లే అయ్యిందనమాట. తర్వాత చెప్పిన తర్వాత కొంచెం అయితే సరిగ్గా ఇచ్చేసింది. సో, ఇక్కడొచ్చేసి ఆహ్, ప్లైవుడ్‌ది ఇదంతా ఉంది గదా! సో, ఇదైతే ఒక్కళ్ళు పట్టుకు రావటానికి కుదరదని నేను గూడా హెల్ప్ చేస్తున్నాను. బట్ ఇక్కడ అదిరిపోయే ట్విస్ట్ నాకేం తెలిసిందంటే, డబుల్ కాట్ మంచానికి మధ్యలో ఉండే కర్రలుంటాయి జూసారా? అవి పోగొట్టారనమాట. యాక్చువల్లీ ఒక కర్ర పోయిందంట. వాళ్ళు తీసుకొనెళ్ళేటప్పుడు ట్రాక్టర్‌లో మనం ట్రాక్టర్‌లో ఏసి పంపించాం గదా! అప్పుడు ఒకటి జారిపోయిందని అఖిల్ సంయుక్త పిలిచి చెప్పినా ఆ అంకుల్ పాటలు పెట్టుకొని ఇనపడలేదు. సో, అందుకోసమే కర్ర పోయింది అని చెప్పారంట. వీళ్ళు వెనక్కెళ్ళి ఎతికారు గానీ బట్ అది టేకు కర్ర కావటం వల్లో ఏమో ఎవరో ఎత్తుకుపోయినట్టున్నారు. సో, మా అన్నయ్య వాళ్ళు నా మ్యారేజప్పుడు గిఫ్ట్‌గా ఇచ్చినటువంటి డబుల్ కాట్ మంచం అండి. చాలా మెమరీ అనమాట నాకు. మా చిన్నన్నయ్య, మా పెద్దన్నయ్య ఇచ్చింది. బట్ స్టిల్ ఇక్కడైతే నేను ఆ కర్రలు తీసుకొచ్చి లోపల పెడుతున్నాను. ఇంకా కొన్ని ఐటెమ్స్ అయితే ఉన్నాయన్నమాట. అవి ఇక మామయ్య గారు కూడా కొంచెం హెల్ప్ చేస్తున్నారు. బట్ బరువులైతే ఎక్కువ ఇచ్చేయొద్దని చెప్పేసామన్నమాట. అండ్ నాన్నకేమో కాలు పెయిన్ ఉంది కాబట్టి నాన్న అయితే హెల్ప్ చేయలేరు. సో, చూస్తూ ఉన్నారు ఏమైనా తీసుకురాకుండా ఉన్నాయా ఏంది అనేసి. సో, ఇక్కడ కాలుకి కొట్టుకున్నాను కదా! అదే మా అమ్మకైతే చెప్తున్నాననమాట. చేయక చేయక ఒక పని చేశాను. సో, ఏదో సహాయం చేద్దామని వెళ్తే అది ఇంకత్త తగిలింది అనేసి. బట్ తర్వాత మాకు గుర్తొచ్చింది ఏంటి అంటే గనక రేకులు. ఇంటి దగ్గర సిమెంట్ రేకులున్నాయి కదా పక్కన, అవంతా క్లీన్ చేయాలంటే ఆ రేకులుంటే జరగట్లేదండి. సో, ఇనప సామాను కూడా కొన్నైతే ఉన్నాయి. మనం ఇల్లు ఇప్పదీసినప్పుడు. సో, కొన్ని కొన్ని ఇనుప సామాను అంటే లైక్ బోల్ట్లు అవి ఉన్నాయన్నమాట. తర్వాత డబ్బాలు అలాంటివి ఉన్నాయి. సో, అవన్నీ కూడా సెంటర్‌కయితే తీసుకొనెళ్ళాలి ఆహ్, సేల్ చేయటానికి. బట్ ఈ రేకులేంటంటే మామయ్య గారు వాళ్ళ ఆహ్, బాత్రూమ్స్ మీద రేకులు లేవన్నమాట. సో, వర్షం వచ్చినప్పుడు చాలా ఇబ్బంది అవుతుంది. అందుకోసం అనేసి నేను మా వారు ఏంటంటే ఇక్కడ ఉన్నా గానీ ఎవరైనా తీసుకెళ్ళిన దాకా అలా అట్టి పెట్టి ఉంచాలిగా. అదేదో మామయ్య గారు వాళ్ళకి ఇస్తే చక్కగా ఇంటి పైన వేస్తారు కదా! అంటే లైక్ ఆహ్, బాత్రూమ్స్ మీద వేసుకుంటే పిల్లలు వచ్చినప్పుడు కూడా వర్షం వచ్చ- వర్షాకాలంలో ఇబ్బంది లేకుండా ఉంటది కదా అనేసి సో, మేము అనుకున్నాం. ఇక అదే మామయ్య గారికి చెప్తే సర్లే తీసుకెళ్తానులే అనేసి అయితే అన్నారనమాట. ఇక్కడైతే ఇక మామయ్య గారు మా వారైతే ఇద్దరు పెడుతున్నారనమాట. బట్ నేను హెల్ప్ చేయొచ్చు, కానీ హెల్ప్ చేయని కోసం సో, నేను ఏదో ఒక చికాకు చేసి దాన్ని ఏడ ఇరగొడతానని మా వారికి భయం. సో, అదొచ్చేసి సిమెంట్ రేక్ కాబట్టి సో, అందుకోసం అనేసి మనం అంత సాహసాలు అయితే చేయలేకపోయామన్నమాట. సో, చూస్తున్నారు కదా, ఇక రేకులన్నీ కూడా ఆటో అయితే ఎక్కిస్తున్నారు. టైం అయితే సేవ్ అవుతుందని చెప్పుకోవచ్చు. ఎందుకు అంటే గనక ఆటో ఇప్పుడు ఈ ఆటోలో కాకుండా తర్వాత తీసుకెళ్లాలన్నా పెద్ద రిస్క్ అయ్యేది. సో, అందుకోసం అనేసి చక్కగా హెల్ప్ అయినట్టే అన్నమాట. ఆటో తీసుకురావటం, ఈ సామాన్ అంతా ఇది చేయటం, సో తీసుకొని వెళ్ళటం హెల్ప్ అయింది మాకైతే. ఇక తర్వాత వచ్చేసి ఆహ్, ఈ చిన్న రేకులు ఇవన్నీ కూడా సో, మనకి కో- వంటగదికెళ్ళి కొంచెం హోల్ పడి ఇదిగా ఉందన్నమాట. అందుకోసం అనేసి ఇక దాని మీద కూడా వేయటం కోసం తీసుకొని వెళ్తున్నారు. ఇక ఇక్కడ వచ్చి నేను సామాన్ అయితే తీసుకుంటున్నాను. అమ్మ కొంచెం నాకు హెల్ప్ చేస్తానని చెప్పింది, తోమి పెడతానంది. సో, అందుకోసమే అన్నీ బయట వేస్తున్నాను. రేపు మార్నింగ్ ఇద్దరం కూర్చొనైనా తోముకోవచ్చు. అమ్మ కడుగుతుంటే నేను తోమటం, లేకపోతే నేను తోముతుంటే అమ్మ కడగటం అనేసి. సో, మిక్సీ జార్లు, తర్వాత గంటెలు, నాకు బాగా ఇబ్బంది అయింది మిక్సీ జార్లు, గంటెలు, పాలు కాగబెట్టడానికి ప్లేట్సు, ఇవి బీభత్సంగా ఇబ్బంది అయ్యిందనమాట. సో, అందుకోసం అనేసి ఇది ఒకటి కాదు రెండు కాదండి అన్నీ ఎతకాల్సి వస్తుంది. ఎందుకంటే ఏ సంచిలో వేసామో గుర్తేముండిద్ది. అప్పటికప్పుడు ఒక నెలలో అనుకోండి, సరే ఈ సంచిలో ఇది పెట్టా, ఈ సంచిలో ఇది పెట్టా అని గుర్తుండిద్ది. ఇప్పుడు సిక్స్ టు ఎయిట్ మంత్స్ అవుతుంది, ఏం గుర్తుండిద్ది. అందుకోసం అనేసి ఇక ఆహ్, మొత్తం కూడా తీసి చూస్తున్నాననమాట. మా వారు ఏం చెప్తున్నారంటే బెడ్ ఈ పూట బిగిద్దాము, లేకపోతే పడుకోవటానికి ఇబ్బంది అవుతది అనేసి. ఒక విషయం చెప్పమంటారా, పర్సనల్‌గా ఇవన్నీ ఓపెన్ చేసి చూస్తున్నప్పుడు చంద్రముఖి ఫీలింగ్ వచ్చింది. ఎందుకంటే సో, అంత ఎమోషనల్‌గా అనిపించేసిందండి బాబు. కాతే కూతే కాదు అసలు వే- గిన్నెలతో కొన్ని లేక టార్చర్ పడింది. అత్తయ్యని అడిగితే ఇస్తారు. బట్ ఇక మళ్ళీ నా గిన్నెలు వచ్చాక గవన్నీ ఏం చేసుకోవాలి, ఎవడి బాధ వాడిది అన్నట్టు అట్లా అయిపోయిందనమాట పరిస్థితి అయితే. సో, ఈ క్యాన్లు అవన్నీ కూడా వాటిలో కూడా కొన్ని పెట్టాను. అవే చూస్తున్నాను ఏమేమి ఉన్నాయి, మళ్ళీ మనం వాడొచ్చా లేకపోతే లోపల పెట్టేద్దామా అనేసి. సో, తర్వాత వచ్చేసి ఇక క్లీనింగ్ అయితే స్టార్ట్ చేశాననమాట. చెప్పాను కదా అవన్నీ సదరాలి, ఆహ్, రేకుల గది కూడా సదరాలి. సో, దాంట్లో పడుకోవటానికి వీలుగా ఉంటుందా లేదా, చలి వస్తుందా లేదా అనేసి చూడనీకని. సో, నాన్నైతే పడుకుంటానని చెప్పారనమాట.
పెద్ద పెద్ద, ఇప్పుడు చలికాలమే కాబట్టి పెద్ద పెద్ద దుప్పట్లే ఉండాలి కంపల్సరీగా. సో అవైతే తెప్పించేసాను. ఇక ఇక్కడ వచ్చేసి మొత్తం క్లీనింగ్ అయితే చేసేటప్పుడు తడి క్లాత్తో అయితే క్లీన్ చేస్తున్నాము. అక్కడ నేను చూసేది ఏంటంటే ఆ వైపు వరిగడ్డికి సంబంధించింది వామ్ అయితే, అదే వామ్ అంటున్నా, కట్టలు అయితే వేసుకొస్తున్నారండి. అది ఎంత హైట్కు పేర్చారంటే రోడ్డు హైట్ అవ్వటం వల్ల కరెంటు తీగలన్నీ దానికే తగులుతున్నాయి. అట్టే నేను చూస్తున్నాను. మా వారు అంటున్నారు ముందు క్లీనింగ్ చేయి తర్వాత చూద్దిగానిలే కానీ అనేసి. అయితే వాళ్ళకి చూపించు, వాళ్ళు కూడా చూస్తారు ఎంత హైట్లో ఉందో అనేసి అని చెప్తున్నాను అనమాట. ముందు నువ్వు క్లీనింగ్ కానీ తర్వాత చూపిద్ది కానిలే కానీ నీకు సెల్ ఇస్తాను, నేను ఒక పక్క క్లీన్ చేస్తే ఇద్దరం చేస్తేనే అయిద్ది అని అయితే ఆయన చెప్తున్నారు. చూసారా ఎంత హైట్గా పెట్టుకొస్తున్నారో. అసలు పైన రెండు ఇదులు తీసేయాలన్నమాట, ఎందుకంటే తీగలన్నీ కిందకైనట్టున్నాయి. వాళ్ళు కాల్ చేసి కూడా అదే చెప్పుకుంటున్నారు. ఇక ఇక్కడ చూసారు కదా, రెయిన్బో శారీస్ వచ్చాయి, ఖాదీ కాటన్ శారీస్ వచ్చాయి, అవన్నీ చెక్ చేశాను. మళ్ళీ విస్కో జార్జెట్ శారీస్ వచ్చాయి, బుట్ట బొమ్మలో అప్డేట్ అయితే ఇస్తాను. సో ఈ శారీస్ అన్నీ కూడా ఇప్పుడు నేను తీసి బయట పడేసాను అనమాట, కొత్త శారీస్ వచ్చినవన్నీ కూడా. ఇక ఇవన్నీ కూడా నేను తొందరలోనే మీకు వీడియోస్ అయితే పెడతాను. ఈసారి ఖాదీ కాటన్లో ఇంకొక ఆఫర్తో అయితే రాబోతున్నాను. సో మీరందరూ కూడా సబ్స్క్రైబ్ చేసి లైక్ చేసి సపోర్ట్.